ఎక్స్‌పెక్టేషన్స్‌కి మ్యాచ్ అయ్యేట్టుగా అయితే లేదు. ఎందుకంటే స్టార్టింగ్‌లో చూసినప్పుడు తగలబెట్టేస్తా అని చెప్పేసి ఒక డైలాగ్ ఏదో సంథింగ్ గ్లింప్స్‌లో వచ్చింది. అది కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు. ఒకసారి సక్సెస్ అయిన డైలాగ్‌ని మళ్ళీ ఒకసారి సక్సెస్ చేద్దామని చూస్తుండు మనోడు అంతే. అది కాన్ఫిడెంట్ ఏం లేదు. ఇంతకుముందు అల్లు అర్జున్ గారు కూడా చెప్పారు కదా! ఏడుకొండల స్వామి ఈసారిగా నా మీద దయ తలిస్తే చాలా పెద్దోడినే ఓడిస్తాను స్వామి అన్నట్టుగా. అలా ఈయన కూడా ఒక కాపీ అని చెప్పొచ్చు, కాపీ అని చెప్పలేము. అలా అని చెప్పేసి ఓన్ డైలాగ్ అని కూడా చెప్పలేము. ఎవరి ఇష్టం వాళ్ళది, ఆయన కూడా వెళ్ళి రావచ్చు అందుకని చెప్పేసి చెప్పారు.
అన్న విజయ్ దేవరకొండ డైలాగ్ చెప్పిన తర్వాత ట్విట్టర్ లో ఒక ట్రెండ్ నడుస్తుంది, Kingdom మూవీలో ఒక గెస్ట్ రోల్ ఉండబోతుంది అని ఒక చేతి చూపించారు. అది ఆ చేతి కూడా అల్లు అర్జున్ది అని కొంతమంది అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు? నిజంగానే Kingdom మూవీలో అల్లు అర్జున్ గెస్ట్ రోల్ చేస్తే బాగుంటుందా, ఉండొచ్చు అని అనుకోవచ్చా?
ఉండొచ్చు మేబీ. కాకపోతే అల్లు అర్జున్ గారి డేట్స్ కూడా అంత పర్ఫెక్ట్ గా ఈయనకి మ్యాచ్ అయ్యేట్టు లేవు. ఆ హ్యాండ్ అయితే ఒక సస్పెన్స్ అనుకోవాలి. ఇక వచ్చేసి అల్లు అర్జున్దే కావచ్చు, లేకుంటే సూర్య గారిదే కావచ్చు. రీసెంట్ గా సూర్య గారు కూడా ఈవెంట్ కి రావడం జరిగింది కదా, మేబీ సూర్య గారిది కూడా కావచ్చు.
ఓకే.
మనం అవి ఎక్స్పెక్ట్ చేయలేము. కాకపోతే మేబీ అల్లు అర్జున్ గారు, సూర్య గారు ఆ ఇద్దరిలో ఉండొచ్చు.
అనుకుంటే ఏంటంటే పుష్ప సినిమాలో నటించినటువంటి శ్రీవల్లి, రష్మిక మందన, విజయ్ దేవరకొండ, అల్లు అర్జున్ ముగ్గురు కూడా మంచి ఫ్రెండ్స్. అల్లు అర్జున్ ప్రతిసారి కూడా కింగ్ మన రౌడీస్ నుంచి షర్ట్స్ పంపిస్తుంటాడు. సో అందుకోసమే డైలాగ్ కూడా చెప్పిండు కాబట్టి 100% అల్లు అర్జున్ ఉండబోతుంది అన్నట్టు కొంతమంది ఫ్యాన్స్ కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎలా చూడొచ్చు దీన్ని?
ఉండొచ్చు బ్రో, ఉంటే ఇంకా మంచిదే కదా, మూవీకి ఇంకా మంచి హైప్ వస్తది. అలా అని చెప్పేసి మూవీకి అల్లు అర్జున్ గారు ఉంటే ఒక ఇప్పుడైతే పాన్ ఇండియా పాన్ వరల్డ్ లోనే నడిపిస్తున్నారు ఇప్పుడు నెక్స్ట్ సినిమాని AA6. ఇక అలా అని చెప్పేసి మన అల్లు అర్జున్ గారు ఉంటే చూడొచ్చు సినిమాని, ఇంకా బెటర్ గా చూస్తారు. చాలా మంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా సపోర్ట్ చేస్తారు. ఇక రష్మిక గారి మందన్న గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఆమె ఎప్పుడు క్రష్ అందరికి. అలా విజయ్ దేవరకొండ కూడా ఆయన కూడా ఫ్రెండే. ఇక
ఎలాంటి ట్రైలర్ చూడగానే ఎలా అనిపించింది?
సో యాక్చువల్గా ట్రైలర్ నేను చూశాను, చాలా బాగుంది ట్రైలర్. కాకపోతే ఎక్స్పెక్టేషన్స్కి మ్యాచ్ అయ్యేట్టుగా అయితే లేదు. ఎందుకంటే స్టార్టింగ్లో చూసినప్పుడు తగలబెట్టేస్తా అని చెప్పేసి ఒక డైలాగ్ ఏదో సంథింగ్ గ్లింప్స్లో వచ్చింది. కానీ ఈ డైలాగ్కి అన్నయ్య కోసం ఇది ఒక వేరే కాన్సెప్ట్ ఉంది, వేరే కంటెంట్ ఉంది, వేరే కాన్సెప్ట్ ఉంది. ఈ కాన్సెప్ట్ ని ఒక రకంగా ఇప్పుడు తమ్ముడేమో కానిస్టేబుల్ సంథింగ్ కానిస్టేబుల్ లెక్క కనబడ్డాడు, తర్వాత ఏజెంట్ లెక్క కనబడతాడు, అన్నయ్య ఏమో ప్యూర్ క్రిమినల్ లెక్క కనబడతాడు దాంట్లో. ఇప్పుడు ఈ అన్న తమ్ముళ్ళు చిన్నప్పుడే విడిపోయారా లేకుంటే పెద్దప్పుడు విడిపోయారా అనేది మనకు తెలియదు. అదే పెద్ద సస్పెన్స్. చిన్నప్పుడు విడిపోతే మరి ఆ సాంగ్ లో పెద్ద అయినాక అన్న అంటేనే అని చెప్పేసి ఆ సాంగ్ ఒకటి ఉంది కదా, ఇప్పుడు దాన్ని మ్యాచ్ చేసుకుంటే వీళ్ళిద్దరు ఇంతకు ముందు కలిశారు, పెద్దగా ఉన్నప్పుడు కూడా కలిసి తిరిగారు. ఇతను ఇటు రావడం అతను అటు పోవడం జరిగింది. విజయ్ దేవరకొండకు తెలియకుండా ఇతను సంథింగ్ మాఫియా నడపడం జరిగినట్టుండొచ్చు, అది అవ్వచ్చు బ్రో. లేకుంటే ఇతను చిన్నప్పుడు వాళ్ళ అన్నయ్య ఇతన్ని సాధడానికి అంటే పెంచి పోషించడం కోసము వచ్చేసి అన్నయ్య ఈ క్రిమినల్ అవతారం తీసుకోవడం సంథింగ్ జరగచ్చు.
అంటే విజయ్ దేవరకొండ అన్నట్టు ఒకవేళ ఈ సినిమా హిట్ అయితే నిజంగా టాప్ లో కూర్చుంటాడు అంటావా?
మేబీ కూర్చోవచ్చు బ్రో, పాన్ ఇండియా కదా ఈ మూవీ కూడా, కూర్చోవచ్చు.
ఛాన్స్ అంటావా ఈ సినిమా హిట్ అయితే?
Maybe chances bro. ఇప్పుడు ఒకటి మనం చెప్పలేము, ఏంటంటే ఎప్పుడు ఎలా ఏం జరుగుతుందో ఓవర్ నైట్ లో కూడా స్టార్ అయిపోతున్నారు.
కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు. ఎందుకంటే <laughs> డైలాగు డెప్త్గా ఉంది అది.
అది పుష్ప డైలాగ్ కదా యాక్చువల్గా.
అక్కడ ఆ పుష్ప డైలాగే పుష్పలో డిఫరెంట్గా వాడాడు అది. కాకపోతే ఏంటంటే అది ఏ కష్ట సమయంలో వాడిన డైలాగు. ఈ ఒక్కసారికి నేను మిగిలితే నేను తర్వాత నేను వెంకటేశ్వర సాక్షిగా టాప్లో కూర్చుంటాను.
టాప్లో కూర్చుంటా.
మంచి డైలాగ్ అది. ఏ డైలాగ్ అయినా సరే కానీ సినిమా మాత్రం Kingdom 31వ తారీఖు ఒక అద్భుతమైన హిట్ చూడబోతున్నాం మనం. ఎందుకంటే ఆ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని ల్యాబ్ రిపోర్ట్ ఉంది మనకి. మనకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా చెప్పారు సినిమా హిట్ అని. దాని గురించి చూడాల్సిన అవసరం లేదు. సూపర్ డూపర్ హిట్ రాసి పెట్టుకోండి. విజయ్ దేవరకొండ సినీ చరిత్రలో ఒక అద్భుత చిత్రం రాబోతుంది.
సో మరి ఈ సినిమాలో ఎవరో ఒక పెద్ద హీరో క్యామియో రోల్ చేయబోతున్నారు అనే వార్తలు వినిపిస్తున్నాయి. ట్రైలర్ లో కూడా ఒక పర్సన్ కనిపించారు మాస్క్ వేసుకొని. చాలా మంది అల్లు అర్జున్ గారు యాక్ట్ చేయబోతున్నారు ఈ సినిమాలో అని అంటున్నారు. మీరేమంటారు?
చేస్తే మంచిదే కదా, సినిమాకి హైప్ వస్తుంది.
ఇంకోటి ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా అల్లు అర్జున్ డైలాగ్ కొట్టిండు కాబట్టి మేబీ అల్లు అర్జున్ ఉండే ఛాన్స్ ఉంది అన్నట్టుగా వార్తలు.
అల్లు అర్జున్ ఉన్నా లేకపోతే ఎన్టీఆర్ ఉన్నా ఎవరున్నా సరే అలాంటి సినిమాకు హెల్ప్గా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఒక సీన్లో చేసినా సరే కానీ, ఎందుకంటే ఇది పాన్ ఇండియా మూవీగా విజయ్ దేవరకొండ గారిది రిలీజ్ అవుతుంది కాబట్టి దానికి తోడుగా వీళ్ళు యాక్ట్ చేసినట్టయితే ఆ సినిమాకి అండగా ఉన్నట్టు కూడా ఉంటుంది. ఒకవేళ అల్లు అర్జున్ అయితే సినిమాలో మంచి డెప్తే ఉందని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే ఆ సినిమా ఎంత పేరు వచ్చిన తర్వాత అల్లు అర్జున్కి ఆ సినిమాలో ఒక్క సీన్ చేశాడంటే ఖచ్చితంగా ఆ సినిమా మంచి హిట్ సినిమా అయి ఉంటుందని చెప్పి మేము నమ్ముతున్నాం.